ధనుర్మాసం శివ ముక్కోటి. ఈ రోజు నుండి అనగా 16/12/2024వ తేదీ నుండి ధనుర్మాస పుణ్యకాలం ప్రారంభమవును. ఈరోజు శివముక్కోటి కూడా, అంటే ఆరుద్రోత్సవం. పరమ పవిత్రమైనది ధనుర్మాసం. సౌరమానం ప్రకారం సూర్యభగవానుడు ధనురాశిలోకి ప్రవేశించే పుణ్యకాలం. ఈ మాసంలో శ్రీమన్నారాయణుని దివ్యపత్ని శ్రీ నీలాదేవి శ్రీ గోదాదేవిగా భూలోకంలో జన్మించి నిరంతరం కావేరీ నదిలో స్నానం చేస్తూ శ్రీరంగనాథుని భక్తితో సేవించిందట. నెల రోజుల పాటు భక్తి శ్రద్ధలతో స్వామిని సేవిస్తూ ఉండగా అపూర్వ వేదమంత్రాలే పాసురముల రూపంలో తన నోటి నుండి వెలువడి మానవాళికి అందించబడ్డాయి. మార్గశీర్షంలో ఆర్ద్రా నక్షత్రం రోజున లింగాన్ని వయోభేదం లింగభేదం లేకుండా పూజించిన వారు శివునికి కుమారస్వామి కంటే ఎక్కువ ప్రీతులవుతారు, ఇష్టులవుతారు. సూర్యోదయానికి ముందు శివాభిషేకం, శివదర్శనం, శివపూజ అత్యంత పుణ్యప్రదం. ఆర్ద్రా నక్షత్రంలో శివుడు స్తంభాకారం ధరించి మాఘమాస కృష్ణ చతుర్దశి అంటే శివరాత్రి నాటికి అగ్నిస్తంభ రూపానికి వచ్చాడు. అందుకే ఈ మాసంలో వచ్చే ఆర్ద్రా నక్షత్రం మరియు మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి అంటే శివరాత్రి శివునికి అత్యంత ప్రీతికరం. కావున ఈరోజు అందరూ శివాలయ దర్శనం, అభిషేకం చేసుకోవటం చాలా శుభప్రదం. మా ఛానల్లో వచ్చే ఈ డివోషనల్ మోటివేషనల్ కథలు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి. శుభం భూయాత్.